హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 26వ తేదీన సోమవారం రోజున అయితే ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికి ఒక పెద్ద శుభవార్త అయితే రాబోతుంది. కాబట్టి ఇలా ఈ రాశి వారికి ఎలాంటి శుభవార్త రాబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ మేషరాశి వారు వీరికి వీరు గానే సొంతగా పైకైతే వస్తారు. అంటే సొంత కాళ్ళ మీద నిలబడటానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ జీవితం లీడ్ చేయడానికైతే ఎక్కువగా ఈ మేషరాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందులు చిక్కుకుంటూ ఉంటారు. ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదు అదే మాట్లాడుతూ ఉంటారు ఈ మేషరాశి వారు. ఆ విషయం గురించి ప్రస్తావిస్తారు. అలాగే చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులను కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందుల్ని కూడా తెస్తూ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండటం వలన క్రమశిక్షణ ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆరోగ్యానికి సమయపాలన ఎక్కువగా ఇంపార్టెన్స్ అయితే ఇస్తూ ఉంటారు. వీరి జీవితంలో అప్ డౌన్స్ అనేవి రెండు కూడా ఉంటూ ఉంటాయి. ఇక వీరి జీవితాన్ని చాలా ఎత్తుగానైతే చేస్తూ ఉంటారు. అంటే ఉన్నతమైన స్థితిలోనైతే చూస్తారు. ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే వీరు రిలీఫ్ పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావలసినటువంటి సామర్థ్యం వీరి దగ్గర అయితే చాలా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఒకటికి రెండు వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకోవడానికి మార్గం అయితే దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగలగ సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఈ రాశి వారి వ్యక్తిత్వంలో వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవలసిన పరిస్థితి అనేది గోచారిస్తూ అయితే కనిపిస్తుంది. ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మిస్తూ ఉంటారు. అంటే అందరినీ కూడా గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. ఎదురుగా జాలిపడే దృశ్యం అయితే కనిపించి అంటే చాలు, వాళ్ళని వీళ్ళు కష్టాలను ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని వీరైతే అనుకుంటూ ఉంటారు. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని సహాయం అయితే చేస్తూ ఉంటారు. అయితే దీన్ని ఆదనుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా తేలిగ్గా మోసం అయితే చేస్తూ ఉంటారు. అందరినీ వీరి మాటలకు లోబడితే ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారని మనం గట్టిగా నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వారి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలన్న తపన అయితే వీరిలో చాలా ఉంటుందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. వీరి వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయంలో సామర్థ్యంగా వీరు ప్రవర్తిస్తారు. ఇక వీరి జాతకులకు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నది వీరు చేయడానికైతే ముందుకైతే వెళ్తారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఏదైనా అనుకున్నారంటే ఖచ్చితంగా ఆ పనినైతే పూర్తి చేస్తారు. మొండి పట్టుదలతో ఇది కావాలి అంటే కావాలి అన్నట్లుగా ఉంటారు ఈ రాశివారు. కోపంగా కసిగా ఆ యొక్క పనినైతే పూర్తి చేస్తారు. 100కి 100% ఎంత కష్టం ఉన్నా, ఎంత బాధ ఉన్నా, ఎంత ఇబ్బంది ఉన్నా కూడా అది అవుతుందో లేదో తెలియదైనా కూడాను కసి పట్టుదల అయితే వీరైతే చాలా ఉంటుంది. ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మొండి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. వీరిని వీరు రక్షించుకోవడంతో పాటుగా ఎదుటి వారిని కూడా వారి యొక్క రక్షణ కోరేటువంటి వ్యక్తులు. ఇక ఈ రాశి వారు ప్రతి వారిని కూడా ఇలాగే మంచితనం అధికంగా అయితే ఉంటుంది. ఇక దాన ధర్మాలు చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అధికంగా ఇతరులకు సహాయపడితే ఉంటారు. ఎప్పుడు కూడా మేలు చేయాలి అనుకుంటారు. బంధాలను కాపాడుకోవాలనుకుంటారు. భాగస్వామి అన్యంత కలిగితే ఉంటారు. ఇక ఏమాత్రం ఆలసత్వం వహించరు. ఎప్పుడు కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఆరోగ్యమైన జీవితాన్ని అయితే గడుపుతారు. అలాగే వీరు ఆరోగ్యంగా ఉండడం కోసం మంచి ఆహారాన్ని తీసుకోవడం, సమయాన్ని ఆహారంగా తీసుకోవడం లాంటివి అయితే చేస్తూ ఉంటారు. ఆరోగ్యం కాపాడుకుంటారు. బాధ్యతలను, పని ఏదైతే ఉందో వాటిని చెక్కబెట్టుకోవడంతో లాంటివి అధికంగా చేస్తారు. ఇక వీరైతే ఏ పని చేయాలో చాలా పర్ఫెక్ట్గా చేస్తారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి జాతకంలో గ్రహాల యొక్క అనుకూలత అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సమయంలో అనుకూలమైన పరిస్థితులు అయితే చాలా ఉన్నాయి. గ్రహాల అనుకూలత వల్ల వీరికి ఈ సమయంలో ఏది చేసినా కూడా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక నష్టం నుండి బయట పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. ఆర్థికపరమైన సమస్యలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. ఇక ఈ సమయంలో ఈ రాశి వారికి అనుకున్న ఫలితాలు అయితే తప్పకుండా చూస్తారు. ఇక ఈ రాశి వారికి యొక్క కష్టాలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రోజున అంటే మీకు మే 26వ తేదీన సోమవారం రోజున మీకు చక్కటి శుభవార్తనైతే మీరు వినబోతున్నారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.
ఇక ఈ మేషరాశి వారికి అవసరానికి డబ్బు అయితే ఈ రోజున అందుతుంది. అంటే మీరు ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా, ఏదైనా పెట్టుబడులు పెట్టాలని మీరు ఆలోచించినా కానీ ఈ సమయంలో అయితే మేషరాశి వారికి అవసరానికి డబ్బు అయితే ఖచ్చితంగా అందుతుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఒక మంచి చక్కటి శుభవార్త అయితే వింటారు. అంటే మీరు ఎప్పటి నుంచో ఇది కాదు, ఇది జరగదు, మీరు ఏదైతే అనుకున్నారో అలాంటి దానికి సంబంధించిన ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే బంధుమిత్రుల వల్ల మీకు మేలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే రాశిలో జన్మించినటువంటి వారికైతే ఉత్తమమైన ఫలితాలైతే ఉన్నాయి. మీ రంగంలో శ్రమ అయితే కొంచెం పెరుగుతుంది. ఒక వ్యవహారంలో మీరు మాట పడవలసి అయితే వస్తుంది. కాబట్టి మీరు సహనంతో కోల్పోకుండా మంచి నిదానంగా అన్నీ సర్దుకుంటాయని మీరు ఆలోచించండి. ఆవేశానికైతే మీరు పొరపాటున కూడా వెళ్ళకండి. ఇక అన్ని పరిస్థితులు కూడా మీకు చక్కగా అభివృద్ధి పొందడానికైతే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఈ ఒక్క విషయంలో మీరు అయితే జాగ్రత్తగా ఉండవలసిన అయితే అవసరమైతే ఉంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ముఖ్యమైన అయితే ఖచ్చితంగా ఈ సమయంలో అయితే కొనుగోలు చేస్తారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం శక్తినిస్తుంది. ఇక ఈ మేష రాశి వారికి మీరు ప్రయత్నిస్తున్న వారికైతే ఈ సమయం అయితే అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటైతే ఉండదు. లక్ష్మీదేవి మీకు కనుక వర్షాన్ని కురిపిస్తుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడనంత కూడా డబ్బునైతే ఈ రాశి వారు చూస్తారని మనం చెప్పుకోవచ్చు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్లో మీరు భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అనేది అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చులైతే పెట్టుకోకండి. డబ్బు ఉన్నప్పుడు పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటుంది. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.